Gangavaram port వద్ద ఉద్రిక్తత నెలకొంది. తమకు న్యాయం చేయాలంటూ Gangavaram Port గేటు వద్ద సుమారు నాలుగు వేల మంది కార్మికులు నిరసనకు దిగారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండగా ఎవరూ నిరసన చేయరాదని, కార్మికులను అక్కడి నుంచి వెళ్లిపోవాలని పోలీసులు హెచ్చరించారు. తాము చెప్పిన తర్వాత కూడా నిరసన చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు పోలీసులు. దీంతో పోలీసులకు కార్మికులకు మధ్య వాగ్వాదం నెలకొంది. తాము చాలీ చాలని జీతాలతో జీవిస్తున్నామని, వెంటనే యాజమాన్యం జీతాలు పెంచాల్సిందేనని కార్మికులు డిమాండ్ చేశారు. తమ జీవితాలతో Gangavaram Port యాజమాన్యం ఆటలాడుతోందని, తమకు విధుల్లో ఏం జరిగినా యాజమాన్యం బాధ్యత వహించాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. దుమ్ము, ధూళి, విషవాయువుల మధ్య తమ జీవితాలను పణంగా పెట్టి పనిచేస్తున్నామని, ఇది యాజమాన్యానికి కనిపించడం లేదా అని వారు ప్రశ్నించారు. తాము శాంతియుతంగా నిరసన చేస్తుంటే ఇది నేరమన్నట్లు పోలీసులు ప్రవర్తిస్తున్నారని కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Gangavaram Port కార్మికులు చేస్తున్న ఆందోళన మూడో రోజుకు చేరుకుంది. ఉద్యోగులు విధులు బహిష్కరించి రైలు పట్టాలపై బైఠాయించి నిరసన తెలిపారు. Gangavaram Port ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు ఆందోళన బాటపట్టారు. తక్షణమే వేతనాలు పెంచాలని, కనీస వేతనం ముప్పై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, ఏటా మూల వేతనంపై ఇరవై శాతం ఇంక్రిమెంట్, ఇతర అలవెన్సులు ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలని, క్యాంటీన్లో సబ్సిడీని అందించాలని కార్మికులు నినాదాలు చేస్తూ ఆందోళన చేస్తున్నారు.
నాలుగు రోజుల నుండి Gangavaram Port నిర్వాసిత కార్మికులు లోపల విధులు బహిష్కరించి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. నిన్నటి నుండి టెక్నికల్ సిబ్బందిగా పనిచేస్తున్నటువంటి మెకానిక్లు, ఆపరేటర్లు, యార్డ్ ఆపరేటర్లు, అదేవిధంగా రైల్వే ఎలక్ట్రీషియన్, ఎవరైతే టెక్నికల్ విధులు నిర్వహిస్తున్నటువంటి స్కిల్డ్ వర్కర్స్తో సహా కాంట్రాక్ట్ లేబర్స్ కూడా నిన్నటి నుంచి ఈ ఆందోళనలో పాల్గొని నిరసన తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా యాజమాన్యం సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరించమని పదే పదే కోరినప్పటికీ యాజమాన్యం మొండిగా వ్యవహరిస్తూ ఉన్నది.